హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. ఇదిగోండి కొత్తిమీర. ఫ్రెండ్స్, వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్. ఈరోజైతే రోట్లో పచ్చడి చేసి మీకు చూపిస్తాను. మీరు కూడా అలా ట్రై చేద్దరు కానీ. మా బావగారు వాళ్ళ పిల్లోడు ఉన్నాడండి. చిన్నమ్మ బేగా చేయి పచ్చడి, నేను కూడా వేసుకుంటాను అని అనేసి అన్నాడండి. చూడండి.
Hi friends, Guntu Muralikrishna channel చేసి గంట నొక్కి మరిన్ని వీడియోలు మీరు చూసి ఆనందించండి. మా చిన్నమ్మ పచ్చడి, కూరలు, వంటలు అన్నీ మంచి మంచి వెరైటీలు చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. మీరు మా చిన్నమ్మ ఛానల్ లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని గుంటి మురళీకృష్ణ గారికి లైక్ చేసుకుని మరిన్ని వీడియోలు మీరు చూడాలని ఆనందిస్తూ కోరుకుంటున్నా.
Sunflower oil. టమాటాలు రెండు తీసుకున్నానండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నేను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసానే స్పూన్. పచ్చిమిరపకాయలు ఇలాగా రెండు కింద చేసుకోండి, లేకపోతే పేలిపోతాయండి, మీదకి వచ్చేస్తాయి వేపినప్పుడు. చింతపండు కూడా ఇప్పుడే వేసుకోవాలండి. బాగా వేగింది కదా ఫ్రెండ్స్, తీసేస్తానండి. ఏంటి?
మా సత్తమ్మ అండి రోటి పచ్చడి చేస్తుంది చూడండి. రోటి పచ్చడి చాలా బాగుంటుందండి.
గుళ్ళు వేసుకుంటే బాగుంటుందని గుళ్ళు కూడా వేస్తాను.
వేరుశనగ గుళ్ళు.
వేరుశనగుళ్ళు కొత్తిమీర వేసి చేస్తుందండి. ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయ అండి ఇది. ఇదేమో కొత్తిమీర, టమోటా. అవునండి, వేరుశనగుళ్ళు, పచ్చిమిర్చి అండి. ఈ రోట్లో బాగా మెత్తగా నలుగుతుందండి, బాగుంటుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది పచ్చడి.
మెత్తగా అయిపోయినాయి అప్పుడే.
అవును, చాలా స్పీడ్గా అవుతుంది ఇది. బాగుంది కూడా రోలు.
చిన్నది.
చిన్న రోలు.
పెత్తనే.
కొద్దిగా ఉప్పు వేస్తుందండి.
ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయ ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మాకు ఓటు వేసినట్లు లెక్కండి. మీరు లైక్ చేస్తేనే వేరే వాడికి వెళ్తుందండి మా వీడియో. ఫ్రెండ్స్, ఇందులో అయితే రైస్ వేసి రోట్లో అయితే రుబ్బుకున్న తర్వాత ఇలా రైస్ దీంట్లో అయితే ఇలా ఊడ్చుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వచ్చిన కాడ మా ఇంట్లో మా ఆయనకైతే పెడుతున్నారండి ముద్ద. పచ్చడి బాగుందా?
సూపర్ బాగుంది, చాలా బాగుంది.
ఇదివరకు పెద్దోళ్ళు చేసేవారు ఇందులో రోటి పచ్చళ్ళు అవన్నీ బాగుంది. బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. పచ్చడి రుబ్బిన తర్వాత రోట్లో వేసుకుని ఆ రైస్ కలుపుకుని తినండి, చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. ఇందాక సునీల్ అన్నయ్య పచ్చడి వేస్తాను అన్నాను కదా సునీల్ అన్నయ్యకి.